మనకి ఈరోజు ఒక 2.5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మడానికి వచ్చింది. ఇగో ఈ వరం వస్తుంది ఇట్లా, ఈ మడి ఇది మొత్తం 6 మళ్ళు వస్తాయి ఇక్కడ. దీంట్లో ఒక 2 బోర్లు ఉన్నాయి. అక్కడ తాడి చెట్టు వరకు వస్తుంది. మొత్తం 2.5 ఎకర్స్.
చెట్లు ఉన్నాయి ఒక చెట్లు అయితే
మళ్ళీ ఇక్కడ ఇట్లా వస్తుంది, అంటే ఎల్ టైప్ వస్తుంది. ఇక్కడ కింద ఆ 3 మళ్ళ వరకు అక్కడ వరకు వస్తుంది. యాప చెట్టు ఉంది చూడండి, ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా ఎల్ టైప్ వస్తుంది. మనకి నేషనల్ హైవే నుంచి ఇక్కడ వరకు 2.5 కిలోమీటర్ వస్తుంది.
వన్ వస్తుంది అన్న, 1.5 acres.
1.5 వస్తుందా?
1.5.
నేషనల్ హైవే నుంచి ఇక్కడ వరకు 1.5 వస్తుంది. ఇంకా ఇక్కడ రైతు కూడా మన దగ్గరే ఉన్నాడు. రైతు మనకు చూపిస్తున్నాడు అద్దులు మొత్తం. ఇక్కడ విలేజ్ ఉంది చూడండి, అది నేషనల్ హైవేకే ఉంటుంది. హైవే నుంచి ఇక్కడ వరకు 1.5 కిలోమీటర్ లోపల ఇక్కడ నుంచి దారి ఉంది. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ బిట్టు. ఇక్కడ నుంచి మనకు ఒక రోడ్ వచ్చేసి 300 మీటర్లు కూడా రాదు.
రోడ్డు వస్తాడా? దోస్తులు ఉంటారు అన్నట్టు.
ఇది ఉంది చూడండి, ఫ్రీ కాస్ట్ వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తే రోడ్ వస్తుంది. లోపల మనకి ఇక్కడ మొత్తం సైట్ అయితే కల్టివేషన్లో ఉంది. వాటర్ పరంగా అయితే ఫుల్ వాటర్ ఉంది. ఇక్కడ బోర్ వస్తుంది.
5-6 ఏళ్ళ కింద.
హైవేకి దగ్గరలో కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అయితే అమ్మడానికి అయితే వచ్చింది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మడానికి ఉంది. జనగామ డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు 11 కిలోమీటర్ వస్తుంది.
ఎదురున్న షాపులో ఉన్నావు చూసావా? ఎదురున్న షాప్ దగ్గరకు వచ్చి తీసుకుంటారు. శంకర్ వచ్చింది రాజకుమారు.
సైడ్ అయితే బాగుంది. ఇక్కడ కూడా 3 మళ్ళీ వస్తున్నాయి మనకి. మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ మనకి హైవేకి దగ్గర ఉంది. ధర పరంగా కూడా తక్కువనే చెప్తున్నారు.
వాళ్ళతోటి నేను మందుకు వేసుకోపోయినా.
ఆ రోడ్డుకు వచ్చేసి 80 లక్షలు నడుస్తుంది. ఈ సెకండ్ బిట్ కాబట్టి 45 లక్షలు చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు.